అంటే ఇక్కడ ఎప్పుడు టైం స్టార్ట్ అవుతుంది కదన్నా.
అన్నా. ఆ, అలాగే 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 అలాగే.
Sir okay sir.
ఎస్పీ ఏలూరు గారికి, వాళ్ళ సిబ్బందికి, ఎవరైతే సిఏ జంగారెడ్డిగూడెం వాళ్ళ టీం వారికి ప్రత్యేకంగా అభినందనలు. ఎస్పీ ఈగల్ కూడా పాల్గొన్నారు మీటింగ్లో. సో ప్రధానమైన విషయాలు ఈరోజు విషయాలన్నీ కూడా 396 కేజీల ఈ గంజాని సీజ్ చేయడం, దీనికి సంబంధించిన వెహికల్స్ కానీ ఫోన్స్ కానీ ఇంక ఇతరత్ర అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఈగల్ రాష్ట్ర వ్యాప్తంగా దాడులు ముమ్మరం చేసింది. ఈగల్ ప్రత్యేకంగా దాడులతో పాటు చాలా కార్యక్రమాలు మొదలుపెట్టాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎలైట్ యాంటీ నార్కోటిక్స్ గ్రూప్ని స్థాపించడం జరిగింది. ఇది వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఎన్డీపీఎస్ చట్టం, అదేవిధంగా పిట్ ఎన్డీపీఎస్ చట్టం, ఈ చట్టాలని కఠినంగా అమలు చేస్తున్నాం. ఈరోజు ఇక్కడికి ప్రత్యేకంగా కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు చెప్పాలి. ఈ ఎవరైతే స్మగ్లర్స్ ఉన్నారో, గంజా స్మగ్లర్స్ కానీ ఈ డ్రగ్ స్మగ్లర్స్ కానీ, వాళ్ళ ఆస్తులు కూడా సీజ్ చేసే కార్యక్రమం ఈగల్ అదేవిధంగా జిల్లా పోలీసులు తీసుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో సుమారుగా 4 కేసుల్లోని ఈ ఫ్రీజింగ్ ఆర్డర్స్ తీసుకోవడం జరిగింది. గత వారంలోని ఎస్పీ ఏఎస్ఆర్ అండ్ వాళ్ళ టీము సుమారుగా 1.5 కోటి ప్రాపర్టీని పాడేరులోని ఒక అతను సంబంధించిన వ్యక్తికి సంబంధించిన ప్రాపర్టీస్ని కూడా ఫ్రీ చేయడం జరిగింది. ఈ స్మగ్లర్స్ వాళ్ళందరికీ మేము హెచ్చరిస్తున్నాం. ఏదైతే మనకి ఎన్డీపీఎస్ చట్టం ఉందో, ఎన్డీపీఎస్ చట్టంలో చాప్టర్ 5A ఉంది. చాప్టర్ 5Aలో ఈ స్మగ్లర్స్, ఈ గంజా అమ్మేవాళ్ళు, తయారు చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఆస్తులు సీజ్ చేసే విస్తృతమైన ప్రొసీజర్ ఉంది. దీనికి అందరూ కూడా గుర్తించాలి. ప్రత్యేకంగా ఈ చాప్టర్ 5Aలో కేవలం గంజాయి స్మగ్లర్ ఆస్తులే కాదు, అతని బంధువుల ఆస్తులు, అతని స్నేహితుల ఆస్తులు అవన్నీ కూడా పరిశీలించే అవకాశం ఉంది. ఉదాహరణకి నిన్న మేము సీజ్ చేసిన దాంట్లోని అతను, అతని భార్య, అతని బావమరిది, వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఈ గంజా అమ్మడం వల్ల వచ్చిన డబ్బుని గుర్తించడం జరిగింది పోలీసులు. దాన్ని బట్టి అతని ఆస్తులు కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా బంధువులు, స్నేహితులు ఎవరుతున్నారో వాళ్ళు కూడా అప్రమత్తం కండి. రాష్ట్ర వ్యాప్తంగా 22 కేసుల్లో ఇప్పుడు మేము ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్, ఆర్థికపరమైన ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాం. ఇవి జరుగుతున్నాయి. 4 కేసుల్లో ఆల్రెడీ ఫ్రీజింగ్ ఆర్డర్స్ రావడం జరిగింది. మీ బంధువు ఎవరైనా సరే ఈ గంజాయి స్మగ్లింగ్లోని డబ్బులు తీసుకొస్తున్నాడు అని మీకు తెలిసినప్పుడు మీరు కూడా అప్రమత్తమయ్యి 1972కి సమాచారం ఇవ్వండి. మేము ఎందుకు చెప్తున్నామంటే ఇంకా వన్స్ మేము పట్టుకున్న తర్వాత అతను మీకు పలానా గిఫ్ట్ ఇచ్చాడనో, పలానా ఇంకో రకంగా సహాయం చేశాడనో, మీరు ఏమైనా ఆస్తులు కొనుక్కున్నా సరే ఆ ఆస్తులు కూడా సీజ్ అయిపోతాయి. ఆస్తులు అంటే కేవలం మీరు అనుకోవచ్చు, ఏదైనా బిల్డింగ్ అనుకోవచ్చు. నిన్న ఒక కేసులోని 3 అంతస్తుల బిల్డింగ్తో పాటు అతను కొన్న కారు, జేసీబీ, అదేవిధంగా బ్యాంకులో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఇది ఒక హెచ్చరిక. రాష్ట్రంలోని ఇటీవల కాలంలో మొట్టమొదటిసారిగా చాప్టర్ 5A మేము కఠినంగా అమలు చేస్తున్నాం. ఇది అందరూ గమనించండి. మీరు గంజాయి, ఈ డ్రగ్స్ వల్ల ఏదైనా డబ్బు సంపాదించుకున్నా, ఏదైనా ఆస్తులు కూడగట్టుకున్నా సరే ఏదో ఒక రోజు ఈ చట్ట ప్రకారం పోలీసులు వాటిని సీజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ గంజాయి వృత్తిని వాటిని మానేయాల్సిందిగా మేము ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకి మన ఏఎస్ఆర్ జిల్లాలో సుమారుగా 9 మండలాలు ఉన్నాయి. ఈ 9 మండలాల్లో సుమారుగా 375 గ్రామాలు మేము గుర్తించాం. ఈ 375 గ్రామాల్లో గంజాయి పండే అవకాశం ఎక్కువ ఉందని చెప్పేసి గత గణాంకాల ప్రకారం మనం గుర్తించడం జరిగింది. అదేవిధంగా 359 కుటుంబాలను కూడా హ్యాబిచువల్ అఫెండర్స్కి గుర్తించడం జరిగింది. గత సంవత్సరంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సుమారుగా 10,803 ఎకరాల్లోని సంబంధించిన ఆల్టర్నేటివ్ క్రాప్, ప్రత్యామ్నాయ సీడ్స్, అదంటే మనకి విత్తనాలు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. 46 లక్షల శాప్లింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల ఈ సంవత్సరం ఏదైతే మనకి ఆగస్ట్ నుంచి ఫిబ్రవరి దాకా సీజన్ ఉందో, ఈసారి మనకి 100 లోపు ఎకరాలు, కేవలం 94.07 ఏకర్స్లో మాత్రమే గంజాయి పండిందని మనం గుర్తించడం జరిగింది. వాటిని కూడా జిల్లా పోలీసులు, ఈగల్ టీమ్స్, ఎక్కడైతే ఫారెస్ట్ ఏరియా, ఎక్కడైతే విలేజెస్ ఉన్నాయి గ్రామాలు, అక్కడ టీమ్స్ వెళ్ళి ఆ 94 ఎకరాలు కూడా ధ్వంసం చేయడం జరిగింది. సో ఈరోజు మనం అనకొచ్చు ఇది కింద మన 396 కేజీలు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి జిల్లా ఎస్పీ గారు వాళ్ళ టీమ్స్ చాలా అద్భుతంగా పనిచేసి ఇది ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కున్నారు వాళ్ళు. ఇదంతా కూడా ఒరిస్సా నుంచి మనకి వస్తున్నట్టుగా మనం గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఈగల్ టీమ్స్ హెడ్ క్వార్టర్లో కూడా మేము ఇటీవల కాలంలో నమోదైన అన్ని కేసులు వివరాలు సేకరిస్తున్నాం. దాని బ్యాక్వర్డ్ లింకేజ్ అంటే, బ్యాక్వర్డ్ అంటే వెనక అసలు ఇది ఎక్కడి నుంచి మొదలైందని మనం చూస్తే ఇంకా మెజారిటీ కేసులు సుమారుగా 85% పైనే కేసుల్లోని ఈ మూలాలన్నీ కూడా ఒరిస్సాలో ఉన్నట్టు మనకి గుర్తించడం జరిగింది. సో దాని మీద కూడా మేము ఒరిస్సా పోలీసులతోని, ఒరిస్సా యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్తో కూడా సమన్వయం చేస్తున్నాం. వాళ్ళతో కూడా త్వరలోనే మేము వర్క్షాప్స్ అవి కండక్ట్ చేయబోతున్నాం.
సో ప్రధానంగా మేము ఇవన్నీ కూడా ఏదైతే ఇంకా కల్టివేషన్ ఉందో ఆ కల్టివేషన్ దగ్గర అదుపు చేయడం, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ లాట్ ఆఫ్ చెక్ పోస్టులు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో ప్రధానంగా ట్రాన్స్పోర్టేషన్ డెస్టినేషన్ ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టుగా ఎక్కడికి వెళ్తున్నది ఈ సరుకు అంతా కూడా, వేరే రాష్ట్రాలు వెళ్తుందా, మన రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్తుందా, ఏ కాలేజీకి వెళ్తుందా, వేరే ప్రాంతాలు వెళ్తుందా, వాటి మీద నిశ్చితంగా గమనిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇవి కాకుండా ప్రత్యేకంగా ఈగల్ క్లబ్స్ అని చెప్పేసి 2 సర్క్యులర్స్ ఇవ్వడం జరిగింది. సుమారుగా 45,000 విద్యా సంస్థల్లో ఈగల్ క్లబ్స్ ఫామ్ చేస్తున్నాం. డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పేసి ఒక పెద్ద క్యాంపెయిన్ తీసుకోవడం జరిగింది. Upper primary schools, primary schools కాకుండా upper primary schools, high schools, junior colleges, colleges, universities ఇవన్నీ కలిపి సుమారుగా 45,000 కాలేజీల్లో మనం 45,000 విద్యా సంస్థల్లో ఈగల్ క్లబ్స్ కూడా మనం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ మైగ్రేషన్ వేరే రాష్ట్రాల నుంచి మనకి వస్తున్న మైగ్రేషన్ సంబంధించి ముఖ్యంగా ఒరిస్సా నుంచి వస్తున్న మైగ్రెంట్ వర్కర్స్ వాళ్ళ